సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఇరవైవ వార్డు వాసవి వినాయక్ నగర్లో మట్టి గణపతి విగ్రహ ఏర్పాటు నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. గురువారం గణపతి మండపంలో నిర్వహించిన పూజల్లో పాల్గొన్న Gajwel market committee director Mahankali Srinivas, Kondapochamma దేవస్థానం మాజీ డైరెక్టర్ ఐత సత్యనారాయణ మాట్లాడుతూ ఇరవైవ వార్డులో అత్యంత వైభవంగా గణపతి నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నారని, పర్యావరణ పరిరక్షణ కోసం మట్టి గణపతి విగ్రహాన్ని ఏర్పాటు చేసి మహా అన్నప్రసాద కార్యక్రమంలో స్టీల్ ప్లేట్లు, స్టీల్ గ్లాసులు ఉపయోగిస్తూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారని గణపతి నవరాత్రి ఉత్సవ కమిటీ సభ్యులను అభినందించారు. ప్రతి ఒక్కరూ దైవభక్తి కలిగి ఉండాలని, గణపతి అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో అత్తెల్లి లక్ష్మయ్య, మోహన్ బాబు, ఉప్పల కృష్ణమూర్తి, అల్లాడి శ్రీనివాస్, నేతి సంతోష్, అత్తెల్లి మహేందర్, ఆంజనేయులు, వినాయక నవరాత్రి ఉత్సవ కమిటీ సభ్యులు, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
జై విఘ్నేశాయ. మన గజ్వేల్ పట్టణంలో అన్నపూర్ణ రైస్ మిల్ రోడ్డు వాసవి వినాయక నగర్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఇది ఆరో రోజు వినాయక పూజ బ్రహ్మోత్సవాలలో ఇది ఆరో రోజు. అతి బ్రహ్మాండంగా మన ఈ నగర కాలనీ మహిళలు కానీ, మా ఇక్కడ వచ్చిన మా ఆర్యవైశ్య సోదరులు, ఇతర మిత్రులు అందరూ కలిసి ఇక్కడ బ్రహ్మాండంగా ఆధ్యాత్మిక మార్గంలో మంచి కార్యక్రమాలు చేస్తూ వీళ్ళందరికీ, నా కమిటీ సభ్యులందరికీ ఆ విఘ్నేశ్వరుని ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉండి ఆ రాజ్యాల ఆశీర్వాదాలు కల్పించాలని కోరుకుంటూ మన హిందూ సాంప్రదాయకారం మంచి పద్ధతిలో పూజలు చేయాలని ఈ కమిటీ సభ్యులందరినీ పేరు పేరున కోరుచున్నాను. జై విఘ్నేశ్వర. ఇక్కడ ప్రత్యేకమైన ఇక్కడ ఇక్కడ ప్రత్యేకమైన విశేషం ఏంటంటే వినాయకుడు మట్టి విగ్రహంతో చేసినటువంటి వినాయకుడి పర్యావరణ పరిరక్షణ కొరకై మంచి మట్టితో చేసినటువంటి వినాయకుడిని నిర్మించడం ఇది సహజ చాలా సంతోషకరమైన విషయం. ప్లాస్టిక్ నిషేధం పాటిస్తూ మంచి పద్ధతిలో ఆధ్యాత్మిక మార్గంలో పూజా కార్యక్రమం నిర్వహిస్తూ మహిళలు కూడా ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇక్కడ భోజనాన్ని కూడా మంచి స్టీల్ ప్లేట్లు అరేంజ్ చేసి రుచికరమైన భోజనం అందిస్తున్న మన కమిటీ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై మహారాజ్ కి.